జలుబు వచ్చిందంటే ఒకదాని వెంట ఒకటి దగ్గు కూడా కఫం కూడా చేరి మనకు బ్రీతింగ్ కి చాలా ప్రాబ్లం అవుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఇలా దగ్గు, జలుబు, కఫము చేరి గొంతంతా కూడా మనకు ఇబ్బందిగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ చిన్న రెమెడీని ట్రై చేయండి. మెడిసిన్ వాడడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి మెడిసిన్ లేకుండానే ఈజీగా జలుబుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేసుకోవచ్చు. కిచెన్ లో ఉన్న ఐటమ్స్ అయితే సరిపోతుందండి. ఓమను ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక తమలపాకును తీసుకొని హీట్ చేసినటువంటి వామును మనం చేత్తో నలిపేసి ఆ తమలపాకులో వేయాలన్నమాట. రెండు లవంగాలను తీసుకొని ఆ లవంగాలకు పైన ఉన్నటువంటి పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వును మాత్రమే ఈ తమలపాకులో వేసేయాలి. తర్వాత కొద్దిగా హనీని కూడా వేసేసి మనం కిల్లీని ఏ విధంగా అయితే చుడతామో అలా చుట్టేసి నోట్లో దవడకి ఈ విధంగా పెట్టుకోవాలి. తమలపాకు నములుతున్నప్పుడు వస్తున్న రసాన్ని మనం మింగుతూ ఉన్నట్లయితే గొంతులో ఉన్నటువంటి కఫం అంతా కూడా మనకు కరిగిపోతుంది. సో దానివల్ల ఈజీగా దగ్గు, జలుబు, కఫం అంతా క్లియర్ అయిపోతుంది. ఇలా పాన్ చేసుకొని 2 పూటలా వేసుకోండి. ఒక 2 రోజులు వేసుకున్నట్టయితే కనుక ఈజీగా మీకు దగ్గు, జలుబు, కఫం అనేది పోతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్. నచ్చితే.